ప్రభుత్వ వసతి గృహాల్లో చదివే విద్యార్థులందరికీ నాణ్యమైన చదువుతో పాటు మెరుగైన వసతులను కల్పించాలని జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం రాత్రి పట్టణంలోని ఇంద్రానగర్లో గల ప్రభుత్వ వెనుకబడిన తరగతుల బాలుర కళాశాల వసతి గృహాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తరగతి గదులు, విద్యార్థుల వసతి గృహాలు, వంటగది, స్టోర్ రూమ్, మరుగుదొడ్లు, రీడింగ్ రూమ్ పరిశీలించారు. విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. వసతి గృహ నిర్వహణకు సంబంధించి అన్ని రకాల రిజిస్టర్లను తనిఖీ చేశారు. విద్యార్థులందరికీ స్వయంగా భోజనాన్ని వడ్డించారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. విద్యార్థులతో ముచ్చటిస్తూ వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు.
మీకు మెన్యూ ప్రకారంగా ఇస్తున్నారా, లేకపోతే ఈ రోజు ఈ ఐటెం కాదు, లేదు? ఎలా ఉంది ఫుడ్ ఈబీసీడీ గారు? మీరు ఫస్ట్ టైం తింటున్నారా, లేకపోతే రెగ్యులర్గా తింటారు ఇక్కడ?
ఇక్కడ తింటున్నాను సార్, వేరే వాళ్ళకి.